Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యం చదువుకుందాం. శ్రద్ధగా ఆలకించగలరని మనవి. మత్తయి సువార్త 16వ అధ్యాయము 18వ వచనం చదువుకుందాం.
మరియు నీవు పేతురవు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నేను నీతో చెప్పుచున్నాను.
ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడ పేతురు ప్రభు గురించి మాట్లాడుతున్నాడు. ప్రభు పేతుర్ని ప్రశ్నిస్తున్నటువంటి మాట ఇది. నా గురించి ఏమనుకుంటున్నారు, వారేమనుకుంటున్నారు, వీరేమనుకుంటున్నారు అంటూ నీవేమనుకుంటున్నావు అనేటువంటి మాటలు కూడా మాట్లాడటం చూస్తూ ఉంటున్నాం. శతాబ్దాలుగా అంటే వందల సంవత్సరాలుగా ఈ పదం, ఈ వాక్యము మరియు దాని అర్థం చుట్టూ విపరీతమైన వివాదం చెలరేగుతుందండి. ఏమిటి ఇక్కడ? ఎందుకు పేతురు నన్నేమనుకుంటున్నావు, నా గురించి ఏమనుకుంటున్నావు అని ప్రభు అనుకుంటున్నప్పుడు విషయం, నీవు ఫలానా అని చెప్పగానే ఏం చెప్తున్నాడు ఇక్కడ? నీవు చెప్పిన వెంటనే ప్రభు అంటాడు, నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును అంటున్నాడు. ఏంటి కారణం ఏంటో తెలుసా? పేతురు అనే ఒక పదం, బండ అనేటువంటి ఒక పదం, ఈ రెండు పదాలు. బండ అనేటువంటి పదం ద్వారా యేసుక్రీస్తు ప్రభు వారు దేనిని లేదా ఎవరిని ఉద్దేశించాడో గుర్తించడంలో ప్రజల మధ్య ఒక సమస్య ఉంది. ఏంటి ఈ బండ? వాస్తవంగా పేతురు అంటే గ్రీకులో ఉన్నటువంటి అర్థం పెట్రోస్ అంటారు. రాయి అంటే గ్రీకులో పెట్రా. అసలు గ్రీకులో ఉన్నటువంటి ఈ విభిన్న పదాల ఆధారంగా ఒక రకమైనటువంటి ఆమోదించదగిందే క్రైస్తవులు అత్యంత ఆమోదమైన యోగ్యమైనటువంటి ఒక వివరణ మనం తెలుసుకుంటున్నాం. ఇక్కడ ప్రస్తావించబడినటువంటి రాయి పేతురు కాదు. మరి అదేమిటి? దాని పై వచనంలో ఉంటుంది 16:16లో ఉన్నటువంటి మాట ఏమిటంటే, ఎవరు అంటే నీవు సజీవుడువగు దేవుని కుమారుడైన క్రీస్తువు అనేటువంటి పదం పలుకుతాడు అక్కడ పేతురు. నీవు సజీవుడగు దేవుని కుమారుడైన క్రీస్తు అంటున్నాడు. ఆ పదం చెప్పినటువంటి ఆధారంగా ఇక్కడ రాయి అంటే ఎందుకని అంటున్నాడంటే క్రీస్తుపై తనకున్న విశ్వాసం అని చెప్పొచ్చు. పేతురికి యేసుక్రీస్తుపై తనకున్న విశ్వాసం అది రాయి.
ఆ రాయి లాంటిటువంటి స్వభావం అన్నమాట. ఆ విశ్వాసమే. ఇది ఎప్పుడు క్లారిటీ వచ్చిందంటే యేసుక్రీస్తు యొక్క పునరుద్ధాన వాస్తవం చూసినాక అప్పుడు క్లారిటీ వచ్చేసింది. ఎస్, క్రీస్తుపై తనకున్న విశ్వాసం క్లారిటీ వచ్చింది. అప్పుడు అందరి విశ్వాసాన్ని కూడా సూచించవచ్చు. పునరుద్ధానాన్ని నమ్మారు. పునరుద్ధానం లేదని చెప్పేవాళ్ళు సద్దూకయ్యులు, కానీ వీళ్ళు పునరుద్ధానాన్ని నమ్మారు. పేతురు యేసుక్రీస్తు గురించి సత్యాన్ని అక్కడ ఒప్పుకున్నాడు. సో ఆ పునాది మీద సంఘం కట్టబడింది. క్రీస్తుపై తనకున్న విశ్వాసం అనేటువంటి ఆ పునాది మీద సంఘం కట్టబడింది. ఆ సంఘమునకు మూలరాయిగా ప్రభు ఉన్నాడు. ఇదే ఒప్పుకోలు తర్వాత కాలంలో నిజమైన విశ్వాసులు అందరూ కూడా పిల్లరా అదే దాన్ని అనుసరించారు. క్రైస్తవులు, అపొస్తలులు, ప్రవక్తలు వేసినటువంటి పునాది పైన నిర్మించబడినటువంటి దాన్ని సంఘం అని పిలుస్తారు. లోకంలో సంఘాలు ఉన్నాయి, వర్తక సంఘం, వాణిజ్య సంఘం, కార్మిక సంఘం, రకరకాల సంఘాలు ఉన్నాయి. కానీ క్రీస్తు తన స్వరక్తం ఇచ్చిన సంపాదించిన సంఘం అంటాం. దానికి పునాది ఏమిటి అంటే క్రీస్తుపై మనకున్న విశ్వాసం. ఆ పునాది స్ట్రాంగ్. దాని గురించే మాట్లాడుతున్నమాట. యేసుక్రీస్తు ఆ యొక్క పునాదికి మూలరాయిగా ఉన్నారని తర్వాత పేతురు గుర్తు చేస్తాడు. సో మనమందరం కూడా పిల్లరా తన రక్షకునిగా, మన రక్షకునిగా యేసుక్రీస్తుని విశ్వసించడం ద్వారా సంఘంలో చేర్చబడ్డాం. వివాదాలు లేవు, ఇక విశ్వాసమే, విశ్వాసమే. ఈనాటి సంఘం వాక్యం యొక్క మన విజయ సందేశం ఏమిటంటే ఎటువంటి వివాదం లేదు. ఎందుకంటే సాతానుడు ఓడిపోయాడు. అంతేకాదు మరణమును కూడా ప్రభు ఓడించాడు. విజయమే కదా పిల్లలు. తద్వారా మనం ఇప్పటికీ మరణాన్ని జయించాం. ఇక మరణానికి మనపై అధికారం లేదు, ఏమాత్రం కూడా అధికారం. సంఘం అంటే ఏమిటి? మట్టి, గోడలు, కిటికీలు, తలుపులు, ఇది కాదు కదా. క్రీస్తు తన స్వరక్తమిచ్చే సంఘం, మట్టి కాదు. ఈ వ్యవస్థీకృత సంఘంలోనికి ఆ ప్రపంచంలో ఉన్నటువంటి విభిన్నమైనటువంటి కూడా ప్రవేశిస్తూ ఉంటాయి. తప్పుడు బోధలని, అబద్ధ సిద్ధాంతాలని రకరకాల ఎంత ప్రవేశించినప్పటికీ కూడా మన విశ్వాసం సరైందైతే, పునాది సరైందైతే ఏమాత్రము చెక్కు చెదరకుండా ఉంటాం మనం. అదే ఇక్కడ తెలియజేస్తున్నటువంటి మాట. విజయం సాధిస్తాం. వ్యవస్థీకృతమైన సంఘంలోనికి ఎన్ని ప్రపంచంలో సృష్టించబడి ఎన్ని వచ్చి ప్రవేశించినప్పటికీ కూడా మనలో వాక్యం ఉన్నప్పుడు, క్రీస్తు వాక్యం మనలో ఉన్నప్పుడు అన్నింటినీ కూడా జయిస్తాం. మరలా చెప్తున్నాను, సంఘము యొక్క పునాది ఏమిటి అంటే యేసుక్రీస్తు ప్రభువారు దేవుని కుమారుడని నమ్మటం, నా రక్షకుడిని అంగీకరించటం, నా ప్రభువుని అంగీకరించటమే పునాది. అది మనం తెలుసుకోవాలి. అందుకే అంటారు చూడ, ఈ రాయిలాంటోడు అంటారు, రాయిలాంటి మనిషి అంటారు. మన విశ్వాసం స్ట్రాంగ్గా ఉన్నప్పుడు ఎటువంటి విషయాలు వచ్చినప్పటికీ కూడా చెక్కు చెదర, జయిస్తాం. అదే మన విజయ సందేశంగా ఉంటుంది.
అట్టి గొప్ప ప్రగాఢమైనటువంటి విశ్వాసంతో ప్రభుని ప్రస్తుతించుదుముగాక. Amen. Please all close your eyes. I will pray for you. ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనములు. విశిష్టమైనటువంటి విశ్వాసమును కలిగి ఉన్నప్పుడు తండ్రి నాయన, మీరు ఇంకా మమ్మల్ని స్ట్రెంగ్తన్ చేస్తూ ఉంటారు. తండ్రి, మీ సంఘములో మేము సభ్యులము, మీ రక్తము ద్వారా మేము కడగబడిన వారం. ఈ విషయం చెప్పడానికి ఎంతో సంతోషిస్తూ నిన్ను స్తుతిస్తూ ఉన్నాము. ప్రభువా, మీరు విమోచించారు ప్రభువా, మమ్మల్ని మాకు విజేతగా ఉన్నారు. మీ పునరుద్ధానం ద్వారా మా విశ్వాసాన్ని మరింత బలపరిచినందుకు మీకే వందనములు చెల్లిస్తూ ప్రభుని క్రీస్తు నామమున ప్రార్థించి స్తుతిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. Glory to God. Thank you one and all. May God bless you.